ఎన్నో మహాభక్తుల యొక్క జీవిత చరిత్రలో భగవంతుడి పక్కనే ఉండి ఎన్నోసార్లు కాపాడటం మనం స్మరించుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు స్మరించుకోబోయేది శ్రీ రామచంద్ర తాతగారి జీవిత చరిత్రలో నుంచి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం అన్నమాట. ఇలాంటి ఘట్టాలు మనం విన్నప్పుడల్లా ఒక సత్సంగం జరగడమే కాకుండా మన మనస్సులో కూడా భగవంతుడి మీద అపారమైనటువంటి గౌరవము, శ్రద్ధ, విశ్వాసం పెరుగుతుందన్నమాట. శ్రీ రామచంద్ర తాతగారి జీవిత చరిత్రలో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం ఇప్పుడు నేను చెప్తానన్నమాట. ఒకరోజు శ్రీరామచంద్ర తాతగారు నిద్రపోతూ ఉండగా వారి పక్కన ఎవరో పడుకున్న భావన కలిగింది వారికి. వారికి ఎవరు పడుకున్నారా అని చూస్తే సాక్షాత్తు శ్రీరాముల వారే వారి పక్కన పడుకున్నారని వారికి అనుభవం అయిందనమాట. అలా పడుకున్నప్పుడు పొరపాటున వీరి కాలు శ్రీరామచంద్రుడికి తగిలింది. శ్రీరామచంద్రుడికి తగలంగానే రాముల వారు వెంటనే తాతగారిని నిద్రలేపి, మిత్రమా, నాకు కాలు తగిలించావు కదా అని వెంటనే శ్రీరాములు అపారమైనటువంటి ప్రేమతో, భక్తుల యొక్క స్పర్శ నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది, నీలాంటి మహాభక్తులు నన్ను ఎప్పుడు స్మరిస్తూనే ఉంటావు కదా అంటూ వారి ఆనందాన్ని తెలియజేయగా శ్రీరామచంద్ర తాతగారు నిద్రలేచి రాముల వారికి నమస్కారం చేసుకున్నారనమాట. అలాగే వారి జీవితంలో జరిగినటువంటి ఇంకొక అద్భుతమైనటువంటి ఘట్టము, ఒకసారి శేషమాంబ గారు ఊరు వెళ్ళగా తాతగారికి భోజనం చేసే ఓపిక కూడా లేకుండా కుర్చీలో ఆడ వెనక్కి జారి పడుకున్నారు. ఇంతలో వీపు మీద చేయి పడి, నీరసంగా ఉన్నావు కదా, ఇక్కడ చపాతీ ఉంది తినరాదు అంటూ రాముల వారే స్వయంగా వారికి చపాతీ తెచ్చి ఇవ్వడము, దాని మీద చక్కటి వెన్న పూసి ఉండడము చూసి వీరు చాలా ఆశ్చర్యపోయారు. రాముల వారే స్వయంగా తెచ్చి తన బిడ్డ నీరసంగా ఉన్నాడని స్వయంగా చపాతీ తినిపించినటువంటి ఇదనమాట. ఇలా ఎందరో అద్భుతమైనటువంటి మహాత్ములు ఈ ప్రపంచాన్ని పట్టించుకోకుండా నిరంతర మంత్రద్రష్టలై సాక్షాత్తు హనుమంతుణ్ణి ఐదు సంవత్సరాల బాలుడుగా తన ఇంట్లో తిప్పుకున్న ఉద్దండులైనటువంటి మహాత్ములే మన ఆదర్శం అన్నమాట. అలాగే తాతగారు బాలా త్రిపుర సుందరి ఉపాసన చేసినటువంటి వారు బాలా అమ్మవారిని తిప్పుకోవటము, ఇలాంటివి నా చిన్నప్పుడు ఎంతో మంత్రద్రష్టలు ఉండేవారు. అలాంటి వారి సంపూర్ణ అనుగ్రహం ఆశీస్సులు లభించటం నా అదృష్టంగా భావిస్తూ ఇలాంటి మహాత్ముల జీవిత చరిత్రలు విన్నప్పుడు మనకి చాలా ఆనందం కలుగుతుందన్నమాట. ఎందుకంటే భక్తుల్ని తనని స్మరించిన స్మరించకపోయినా తనకు ఇష్టమైనటువంటి భక్తుల్ని స్మరించే వారిని భగవంతుడు త్వరగా అనుగ్రహిస్తాడని మనం ఎన్నో కథలు చెప్పుకున్నాము. అలాంటి పారమార్థిక కథలు కూడా నేను చాలా రాసి ఉన్నాను అన్నమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి సంఘటనలు స్మరించుకున్నప్పుడు మనలో భక్తి పెరగడమే కాకుండా భగవంతుడి కూడా దగ్గరికి చేర్చి భగవంతుడి మీద మన విశ్వాసము, మన భావన పెరుగుతాయన్నమాట. అందుకే ఇలాంటి మహానుభావుల జీవిత చరిత్రలో జరిగినటువంటి అనేక సంఘటనలు స్మరించుకుంటూ ఉండాలి. అంతేకాకుండా మహాత్ముల్ని స్మరించుకోవడం అనేది దత్తాత్రేయ సాంప్రదాయంలో ఒక సాధనలో భాగమే అన్నమాట. దానికి కారణం వారు నిరంతరం మన గమ్యాన్ని గుర్తు చేస్తూ ఉంటారు కాబట్టి మహాత్ములు ఎప్పుడు స్మరించకుండా ఉండాలి. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.